మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ కార్యకర్త కోన ప్రసాద్పై కాంగ్రెస్ తరపున మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి రాణి భర్త రాజు దాడికి పాల్పడ్డాడు. ఈ దాడిలో కోన ప్రసాద్కు తీవ్ర గాయమవడంతో ఆసుపత్రికి తరలించారు. తన భర్తపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ప్రసాద్ భార్య డిమాండ్ చేశారు.
బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసినందుకు 2-3 సార్లు పొద్దుటి నుండి బెదిరిస్తే కూడా సపరేట్గానే ఉన్నారు. మీ సంగతి చెప్తా, గెలిచినాక మీ సంగతి చెప్తా అని అంటే కూడా సపరేట్గానే ఉన్నారు. ఉంటే ఇప్పుడు ఏమైంది, మా ఇంట్లో ఉండంగానే ఇంటికి వచ్చి మరి దౌర్జన్యం చేసి తుక్కు తుక్కు కొట్టిపోయిర్రు. ఫుల్ తాగొచ్చిర్రు వాళ్ళు. కౌన్సిలర్ అనే అతను వచ్చి ఏమైంది అని అడుగుతాడా? వాడే వచ్చి చెంప మీదకి వెళ్ళి కొట్టిండు. కొట్టి పండబెట్టి ఇష్టం వచ్చినట్టు అన్నిర్రు. మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చిర్రు. మేము మా ఆయన ఆపినాం. సపడేకనే కూర్చొని ఉంటే కథం వాళ్ళే వచ్చి మళ్ళీ కొట్టిర్రు. కౌన్సిలర్ ఉన్ని కౌన్సిలర్ కొడుకులు, ఇది రాగల్డుటి రాజు, రాజు కొడుకులు, వడ్లకొండ రవి, వడ్లకొండ రవి కొడుకు రామకృష్ణ, ఇంకెవరో ఎవరో వచ్చి 20-30 మందిని పట్టుకొని వచ్చి కొట్టిర్రు సూరి. అంటే మేము నిరుపేద కుటుంబం వాళ్ళం, పార్టీలకు సపోర్ట్ చేయొద్దా? ఉన్నోడు ఉన్నోడికే చేయాలా? ఇప్పుడు మమ్మల్నే కాకుండా ఇగో ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ ఇంటికి కూడా పోయి తిరుమలరావు లేడా వాడి సంగతి చెప్తాను, ఆమెను కూడా బెదిరించిర్రట. మమ్మల్ని మేము లేడీస్ పోతుంటే మా మీద కూడా దౌర్జన్యం చేసిర్రు. రేపు చంపిపోతే ఇదేంటి పరిస్థితి? ఇంతేనా ఇక? ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేసుడు ఎంతవరకు కరెక్ట్ చెప్పుర్రు అసలు?